ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా పాడేరు వైసీపీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరావు తన కార్యాలయంలో కార్యకర్తల కోసం రూపొందించిన వైఎస్ఆర్సీపీ డిజిటల్ యాప్ను మాజీ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వైసీపీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరావు పార్టీకి సేవలు అందిస్తూ అన్యాయానికి గురవుతున్న వారి కోసం ఈ డిజిటల్ యాప్ను తీసుకొచ్చినట్లు ఆయన తెలిపారు. ఎన్నికలకు ముందు టీడీపీ నేత లోకేష్ తీసుకొచ్చిన రెడ్ బుక్ తరహాలో డిజిటల్ యాప్ ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయని, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆ పార్టీ విమర్శిస్తున్న వైఎస్ఆర్సీపీ తాము అధికారంలోకి వచ్చాక ఈ డిజిటల్ యాప్లో నమోదైన ఫిర్యాదులను పార్టీ నాయకులపై అక్రమ కేసులు నమోదు చేసిన వారిని వదిలిపెట్టేది లేదని, అందుకే కార్యకర్తలు ఉత్సాహం ఆత్మస్థైర్యం నింపేందుకే ఈ యాప్ తీసుకువస్తున్నట్లు ఆయన తెలిపారు.
పార్లమెంట్ సభ్యురాలు సోదరి గుమ్మ తనుజరాణి గారు, అలాగే అరకు శాసనసభ్యులు శ్రీ రేగం మత్స్యలింగం గారు, అలాగే మాజీ శాసనసభ్యులు అన్నగారు శ్రీ చెట్టి పాల్గొన గారు, అలాగే అన్నగారు అరకు పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకులు, అలాగే అన్నగారు స్టేట్ సెక్రటరీ ఏడువాక సత్యరావు గారు, అలాగే మా రెండు నియోజకవర్గాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అలాగే సర్పంచులు, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిపి ఈరోజు ఈ డిజిటల్ బుక్ అనే యాప్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ డిజిటల్ బుక్, ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక చెప్పినట్లుగా ఇది వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బుక్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే కార్యకర్తలు ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళకి రేపు పొద్దున న్యాయం చేయడం కోసం మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనే ఒక యాప్ను రూపొందించడం జరిగింది. ఆ యాప్ ఇటీవలే తాడేపల్లి వేదికగా ఇటీవలే విడుదల చేయడం జరిగింది. అయితే మా నాయకుని మా నాయకుని యొక్క ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా నాయకుల సమక్షంలో ఈ డిజిటల్ బుక్ యాప్ని విడుదల చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది.
అందుకోసం ఈరోజు అరకు, పాడేరు రెండు నియోజకవర్గాల నాయకులు, అలాగే మా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక అండగా, జగనన్న ఉన్నారనే అండగా నిలబడి ఈ యాప్ని తీసుకొని వచ్చి, అదేవిధంగా రాష్ట్రంలోని ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఏ అక్రమాలు జరిగినా, ఎట్లాంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఈ యాప్లోని వెంటనే అప్లోడ్ చేసే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా, అయితే క్యూఆర్ కోడ్ని లేదంటే ఒక నెంబర్ ఇచ్చి దానికి కాల్ చేస్తే సరిపోతుంది అన్న విధంగా వెరీ ఈజీ యాక్సెస్ తోని ఈ యాప్ని రూపొందించడం జరిగింది. అయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే రెడ్ బుక్ రెడ్ బుక్ అని విర్రవీగుతున్నారో, రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మే రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ బుక్ యాప్ అనేది ఎలా ఉంటుందో ఈ కూటమి ప్రభుత్వం అండగా పెట్టుకొని ఇన్ని అక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇదొక count down count down start అయింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గారికి, అలాగే అరకు పార్లమెంటు సభ్యురాలు తనుజరాణి గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పాల్గొన గారికి, అలాగే పార్లమెంట్ పరిశీలకులు అన్న బొడేటి ప్రసాద్ గారికి, ఏర్పడ్డ తర్వాత అనేకమైనటువంటి అరాచకమైనటువంటి పాలనలు మనమంతా చూస్తూ ఉన్నాం. అంటే అమాయకులైనటువంటి నాయకులు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. వాటి మీద దృష్టి పెట్టుకొని ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి తేదీ ఇరవై నాలుగో తారీఖు ఈ నెల డిజిటల్ బుక్ అనేటటువంటి ఒక యాప్ను రూపొందించడం అనేటటువంటి జరిగింది. ఆ యాప్ ద్వారా ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉంటారో వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినట్లయితే వాళ్ళు ఆ యాప్ ద్వారా వాళ్ళ యొక్క సమస్యని ఈ డిజిటల్ బుక్ అనేటటువంటి దారిలో పొందుపరిచినట్లయితే ఆ యొక్క సమస్యని రేపు రాబోయేటటువంటి కాలంలో వైఎస్ఆర్ పార్టీ అనేటటువంటిది అధికారంలోకి వస్తే ఎవరైతే ఈ నాయకుల్ని అన్యాక్రాంతంగా వాళ్ళని వివిధ కేసులకి అయితే బలి చేసి ఉన్నారో, ఎవరైతే దానివల్ల నష్టపోయి ఉన్నారో వాళ్ళందరి మీద తిరిగి ఏ అధికారుల వల్ల వీళ్ళు ఆ సమస్యలు ఎదుర్కొన్నారో ఎదుర్కొన్నారో అనేటటువంటి విషయాన్ని భవిష్యత్తులో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం అనేటటువంటి జరిగింది.